డిసెంబర్ ముప్పై ఒకటికి ఇంకా వారం రోజులే టైం ఉంది. ఈ ఏడాదికి గుడ్ బై చెప్పే టైం వచ్చింది. అయితే కొత్త ఏడాదికి welcome చెప్పేందుకు పవర్ఫుల్ గిఫ్ట్ తో రెడీ అయ్యాడు పవన్ కళ్యాణ్. ఈ ఏడాదికి సాలిడ్ అప్డేట్ తో గుడ్ బై చెప్పబోతున్నాడు ప్రభాస్. అదే బాటలో ట్రిపుల్ ఆర్ ఆచార్య టీంలు రెడీ అయ్యాయి.
త్రిబుల్ ఆర్ మూవీ జనవరి ఏడుకి థియేటర్స్ లో సందడి చేయబోతోంది. అంతకంటే ముందు ఈ ఇయర్ ఎండ్ కి సాలిడ్ అప్డేట్ ని ఇవ్వబోతోందట cinema team. Natu song remix version ని ఈ నెల ముప్పై ఒకటిన సాయంత్రం రిలీజ్ చేయబోతోందట ఫిలిం టీమ్. natu ratu song తో పాటు triple R team Dosti song remix version ని డిసెంబర్ ముప్పై ఒకటికి రిలీజ్ చేయబోతోంది. ఇక అదే రోజు కొత్త ట్రైలర్ ని లాంచ్ చేస్తారని ప్రచారం జరుగుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, రానా కలిసి చేస్తున్న భీమ్లా నాయక్ మూవీ జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదుకే పవర్ స్టార్ సినిమా థియేటర్స్ లో సందడి చేయబోతోంది. కానీ ప్రమోషన్ లో ఎమోషన్ ని మార్చలేదు సినిమా టీం. ఈ నెల ముప్పై ఒకటికి లాలా bhimla naik song remix version ని విడుదల చేయబోతున్నారట. భీమ్లా నాయక్ మూవీ టీం సంక్రాంతికి ట్రైలర్ ని లాంచ్ చేయబోతోంది. ఇక డిసెంబర్ ముప్పై ఒకటికి రీమిక్స్ సాంగ్, జనవరి ఒకటికి రానా పవన్ కలిసుండే డైలాగ్ టీజర్ ని లాంచ్ చేయబోతోందట. పవర్ స్టారే కాదు, మెగాస్టార్ కూడా ఈ నెలాఖరికి భారీ సర్ప్రైజ్ రెడీ చేస్తున్నాడు. ఇంతవరకు చిరు, చెర్రీ విడివిడి టీజర్లే వచ్చాయి. డిసెంబర్ ముప్పై ఒకటికి ఇద్దరు కలిసుండే సాంగ్, జనవరి ఒకటికి ఇద్దరు కలిసుండే టీజర్ రాబోతోందట. Young rebel star Prabhas Radhe Shyam update తో ఈ ఇయర్ ఎండ్ కి సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. ప్రెజెంట్ పాటలతో ప్రమోషన్ పెంచిన ఫిలిం టీమ్ డిసెంబర్ ముప్పై ఒకటికి ఒకే పాటలో అన్ని భాషలు వినిపించేలా పాటని ప్లాన్ చేసిందట. సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కారు వారి పాట ఏప్రిల్లో రిలీజ్ కాబోతోంది. కాబట్టి ఈ మంత్ ఎండ్ కి ఎలాంటి అప్డేట్స్ ఉండవన్నారు. కానీ ఈ ఫిలిం టీమ్ మేకింగ్ తో పాటు ఓ పాటను డిసెంబర్ ముప్పై ఒకటికి లాంచ్ చేయబోతున్నారు.